వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో ప్రజలకి ఎవరైతే మహిళలు ఉన్నారో సో వారికి ఇరవై ఐదు వందల రూపాయలు ఆ బ్యాంక్ అకౌంట్ లేకుండా కూడా ఇస్తాము అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. అంటే డైరెక్ట్గా ఆధార్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో దానికి డైరెక్ట్గా నేరుగా రెండు వేల ఐదు వందల రూపాయలు రిపబ్లిక్ డే సందర్భంగా వేయబోతున్నారు. ఈ జిల్లాల వారికి మొదటగా ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద కంప్లీట్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. ప్రజాపాలన అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ప్రజాపాలన అప్లికేషన్ స్టేటస్ అని ఉంటుంది, నో your status. ఇక్కడికి వచ్చేసి చెక్ చేసుకోవచ్చు. రెండు వేల ఐదు వందల రూపాయలు రిపబ్లిక్ డే కానుకగా వేయాలని చెప్పేసి చూస్తున్నారు. మీరు అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా కోడ్ టైప్ చేసి సబ్మిట్ అని కొడితే వ్యూ స్టేటస్ అయితే మీకు తెలియడం జరుగుతుంది. ఈ వ్యూ స్టేటస్లోకి వచ్చిన తర్వాత మీకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. మీకు ఏ పథకాలు అర్హులయ్యారో టోటల్గా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీకు పథకానికి ఫిల్టర్ చేసి ఆ పథకానికి ఎవరు అర్హులు ఉన్నారో డైరెక్ట్గా ఆ పథకానికి అందరికీ డబ్బులు విడుదల విడుదల చేయబోతారు. ప్రస్తుతం ఒకవేళ ఆ పథకం మీరు కనుక ఎలిజిబిలిటీ కనుక లేకపోతే ఇప్పుడు ఇంటింటికి సర్వే కనుక చేయబోతున్నారు. ఇంటింటి సర్వేలో వాళ్ళు మీకు క్లియర్ కట్గా మీకు ఆ పథకానికి అనర్హులు అయి ఉంటే మళ్ళీ అర్హులుగా చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ప్రస్తుతం తెలంగాణలో బ్యాంక్ అకౌంట్ ఇవ్వకున్నా కానీ నేరుగా మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్న సంబంధం లేదు, బట్ ఆటోమేటిక్గా మీ ఆధార్కి ఏదైతే లింక్ అయిందో ఆ అకౌంట్కి డబ్బులుగా నిధులైతే విడుదలైతే చేయబోతున్నారు. ప్రస్తుతం తెలంగాణలో కోటి ముప్పై లక్షల అప్లికేషన్స్ అయితే సిస్టమ్ ఎంట్రీ చేయడం జరిగింది. ప ఈ నెల ఇరవై ఆరు నుంచి తెలంగాణలో ప్రతి మహిళకి ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే తీసుకురాబోతున్నారు. సో మొదటగా అయితే ఈ యొక్క పథకాన్ని అయితే కొంత పైలట్ ప్రాజెక్ట్ కింద కంప్లీట్ చేయాలనుకుంటున్నారు. పైలట్ ప్రాజెక్ట్ కింద ఏంటంటే ముందుగా అంటే కొంత మేరకు కొన్ని జిల్లాలకి కంప్లీట్ చేయాలి అని చెప్పేసి భావిస్తున్నారు. సో దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే నల్గొండ, వరంగల్ ఈ జిల్లాల్లో కొంత మేరకు పైలట్ ప్రాజెక్ట్ సక్సెస్ చేసి మిగతా జిల్లాలో కూడా ఈ యొక్క నిధులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లయితే సమాచారం రావడం జరుగుతుంది. సో మొత్తానికైతే రిపబ్లిక్ డే సందర్భంగా పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని లొకేషన్స్ కంప్లీట్ చేసి ఆ తర్వాత మెల్లగా అన్ని డిస్టిక్లకి విడుదల చేసే అవకాశం కనబడుతున్నట్టు సమాచారం రావడం జరుగుతుంది. ఏదేమైనా ఎప్పటికప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా ఫర్దర్గా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.